తూర్పుగోదావరి జిల్లా అనపర్తిలో శ్రీ సాయిబాబా మందిరంలో గురు పౌర్ణమి సందర్భంగా అనపర్తి శాసనసభ్యులుగా నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ఘన విజయం సాధించడంతో చింతా ప్రకాష్ రెడ్డి మూడు వందల పదిహేను కొబ్బరికాయల మొక్కు మొక్కుకున్నారు. ఈ రోజు శ్రీ సాయిబాబా వారికి మొక్కు చెల్లించి దర్శించుకున్నారు. ఈ కార్యక్రమంలో అనపర్తి మండల నాయకులు, అనపర్తి టౌన్ ఎన్డీఏ నాయకులు పాల్గొన్నారు.
ముందుగా అందరికీ గురు పౌర్ణిమ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఉన్నాం. ఈరోజు అత్యంత పరమ పవిత్రమైన దినం, ఆషాఢ శుద్ధ పౌర్ణమి. వ్యాస భగవాన్ని జన్మదినాన్ని మనం గురు పౌర్ణమిగా ఆరాధించుకొని వ్యాస భగవాను ఆరాధించడం ద్వారా గురువును ఆరాధించే ఒక విశిష్టమైన రోజు ఈ గురు పౌర్ణమి. మనకి నానుడి ఉంది, గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అని. అంటే మానవుడే గురువు రూపంలో, అంటే దైవం మానవ రూపంలో గురువుగా వచ్చి మానవునికి విద్యను అందిస్తుంది అనేది సాక్షాత్తు ఆ పరమశివుడు పార్వతీదేవికి బోధించినట్టుగా మనకు స్కాంద పురాణంలో సరుత్కార సంహిత మూడు వందల యాభై ఒక్క శ్లోకాలతో ఆ పరమేశ్వరుడు పార్వతికి చెప్పిన విషయాన్ని మనందరం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. గురువులు అనేక రకాలు, వైదిక గురువులు, బాధ గురువులు, వాచక గురువులు, విహిత గురువులు అని. ఈ అందరినీ మించిన గురువు మన జీవితం. దేహమే దేవాలయము, జీవుడే దేవుడు అనేది మనందరికీ తెలిసిన విషయం. అదేవిధంగా మన జీవితమే మనకు గురుతత్వాన్ని బోధించిన సంగతిని కూడా ప్రతి ఒక్కరూ గమనించాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా మనకి ఏదైతే ఆ గురుతత్వాన్ని మన జీవితం ద్వారా వచ్చిన గురుతత్వాన్ని అర్థం చేసుకోగలిగినప్పుడు తప్పనిసరిగా మనందరం మంచి ఉన్నత స్థితిలోకి వెళ్ళగలుగుతాం అనేది ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ ఉన్నా. అదేవిధంగా మరి ఈరోజు ఈ గురు పౌర్ణమి సందర్భంగా ఈరోజు ఇక్కడ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయటం, అదేవిధంగా మరి నా ఎన్నికల సందర్భంగా చింతా ప్రకాష్ రెడ్డి గారు వారి కుటుంబం ఇక్కడ మొక్కుకొని ఆ మొక్కు ఈరోజు తీర్చుకోవడం చాలా సంతోషించదగ్గ విషయంగా నేను అభివర్ణిస్తూ వారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఇక్కడ నన్ను సత్కరించిన అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మిత్రులందరికీ ఒక విజ్ఞప్తి, దేవాలయ ప్రాంగణంలో ఒక్క గురువుకి తప్ప ఏ వ్యక్తికి సన్మాన సత్కారాలు అనేది వాంఛనీయమైన పరిణామం కాదు. దయవుంచి గుడిలో, గుడి ఆవరణలో దండలు వేసుకోవడం కానీ శాలువాలు వేసుకోవడం కానీ అది నిషిద్ధం. అంటే మనం భగవంతుడి దగ్గరికి వచ్చి అహంకారాన్ని జయించమని ఆయన ప్రార్థిస్తూ మనం మరలా సన్మానం చేయించుకోవడం అంటే మన అహంకారం ప్రదర్శించడం మాత్రమే అనేది మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటున్నా. దయించి వాళ్ళ చింతా ప్రకాష్ రెడ్డి గారు కాబట్టి నేను దీన్ని యాక్సెప్ట్ చేశాను తప్పించి భవిష్యత్తులో మరి ఏ ఇతర కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఆలయ ప్రాంగణంలో సన్మాన సత్కారాలు కానీ దండలు వేయడం కానీ దయించి చెయ్యొద్దని మీ అందరికీ చేతులెత్తి వేడుకుంటూ సవినయంగా తెలియజేసుకుంటాను. మరొక మారు చింతా ప్రకాష్ రెడ్డి గారి కుటుంబ సభ్యులకి సవినయంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు.